Hello guys, welcome back to our channel. Finally I'm back with new video. And ఇకపై నుంచి కంపల్సరీ నేను యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు నా యొక్క యూట్యూబ్ ఛానల్లో బ్లాగ్స్ అనేవి రాలేదు అండ్ ఇన్యాక్టివ్ అయిపోయానండి. సో నాకు తెలుసు కొంతమంది నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నారని. నా సబ్స్క్రైబర్స్ నా సబ్ నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి thank you so much అండి. ఇప్పటికీ కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేయకపోయినా కూడా కాన్స్టెంట్గా ఆ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు అలా ఉన్నారు, ఎక్కడ కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకోకుండా. సో దానికి thank you thank you so much. And ఇంకా నా యొక్క ఛానల్ని నేను ఇంప్రూవ్ చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో దానికి మీ యొక్క సపోర్ట్ నాకు చాలా అవసరం. అండ్ వచ్చేసి ఇప్పుడు ఏమిటంటే ఉండ్రాల తద్ది వ్లాగ్ అనేది అప్లోడ్ చేశాను చేస్తున్నానండి. అండ్ ఏంటి అంటే ఉండ్రాల తద్ది మా మామయ్య వాళ్ళ అమ్మాయిని ఈ ఇయరే ఫస్ట్ టైం ఉండ్రాల తద్ది ఒక వ్లాగ్ని అయితే నేను తీసాను అండ్ అప్లోడ్ చేశాను ఫైనల్గా. అండ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలా ఎంజాయ్ చేసాము, పూజ అనేది ఎలా చేసాము అండ్ ఇవన్నీ ఆ రోజు జరిగిందంతా ఒక వీడియోగా తీసాను, అది అప్లోడ్ చేశాను. సో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో ఇకపై ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. Let's get started the video.
చిన్న ముక్కలు లేదా గౌరీదేవి కాడు నీళ్ళ వేరమ్మ కాడు
అవి తోరాలు నీటిలో ముంచేసి పసుపు రాసేస్తే సింపుల్గా అయిపోతుంది.
మాకు ఇలాగే నచ్చుతుంది. ఎలా చేద్దాం ఏంటి?
చేసుకోండి చేసుకోండి అమ్మా, బాగా చేయండి మరి, ఇంకా కొంచెం పలచ.
అండ్ నేను రాజీ కలిపి ఈవినింగ్ పూజకు కావాల్సిన తోరణాలు ప్రిపేర్ చేసాము. పిండి వంటలు అవి అమ్మ వాళ్ళు చూసుకున్నారు. ఆ తర్వాత తోరణాలు ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయాక ఇలా ఈవినింగ్ ఏ రీల్స్ చేయాలి దానికోసం ప్రాక్టీస్ అయితే చేస్తున్నాం.
పేరు
అక్కడ వీడియో షూట్ చేస్తుంటే మాకు ఫోన్ కింద పడిపోయింది. సో దానికనమాట షాకింగ్ ఎక్స్ప్రెషన్.
చేద్దాం ఈ రీల్ చేద్దాం.
ఈ రీల్ చేద్దాం. Yes okay.
Yes, okay.
మొత్తం దొబ్బేసింది. లాస్ట్లో నేను తెలుసు చూడండి.
అయితే నీకు బానే ప్రపోజల్స్ వచ్చాయన్నమాట.
உப்பு கருவாடு ஊற வச்ச சோறு ஊட்டி விட நீ போதும் எனக்கு. முத்தமிட்டு நெத்தியில மார்புக்கு நெத்தியில.
ఇవాళే మొదటిసారి చీర కట్టాను బాస్. చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. సరే, ఈ అందం అంతా వేస్ట్ అవ్వకూడదని బాస్ కి ఫోన్ చేశాను.
కొట్టి కన్ను పెట్టి నిన్ను నాలో దాచుకున్నానే.
ఇలా రెడీ అయిపోయాక ఐదుగురికి ఉండ్రాల తద్ది వాయనం ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము. అండ్ వాయనం ఇవ్వడం కంప్లీట్ అయిపోయాక పూజ అయితే స్టార్ట్ చేసేసాము.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. గరుడ
వచ్చే సంవత్సరం అమ్మ రాజు కొయ్యాలి సార్, వచ్చే సంవత్సరం అమ్మ శాంతం పెట్టుందా చేసుకుంటా మేము పని చేయాలి.
ఉమ్. అవన్నీ లాగేస్తుంటే.
ఇలా అయితే పూజ కంటిన్యూ చేసాము. ఇక్కడ మా అమ్మ ఏదో తన కోరికలు బయటకు చెప్పుకుంది. నెక్స్ట్ హారతి.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు.
ముందు గంగాదేవికి పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టింది. అప్పుడు వాటర్ చాలా వచ్చినాయి అంట. సో ఆ వాటర్ వేస్ట్ అయిపోతుంటే ఆ అమ్మాయి బాధపడిపోయి అక్కడ ఏం చేసిందంటే ఒక గిన్నె పెట్టుకుంది, వాటర్ అందులోకి వేసుకుని తర్వాత తాగుదామని. బట్ ఫలితం లేకుండా పోయింది, ఆ వాటర్ అన్ని కిందే పోయినాయి.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ.
బొట్టు పెట్టి ఏమందా ఏముంది రండి. అటుపండి ఇవ్వండి. పసుపు రాసి బొట్టెట్టు.
అంటే వాళ్ళ తోకాల ముంచే అలా సరిపోతుంది.
గోమాతకి ఫుడ్ పెడితే మంచిది అంటారు కదా, మేము పూజ చేసుకున్న టైంలో అలా గోమాత రావడం చాలా లక్కీగా అనిపించింది. అది చాలా బాగా మాట వినింది నేను అరటిపళ్ళు పెట్టేటప్పుడు. బట్ నేనే కొంచెం భయపడ్డాను. ఇలా ఫైనల్గా పూజ కంప్లీట్ అయిపోయింది.
మా మామయ్య వాళ్ళ అమ్మాయి అని చెప్పాను కదా, ఆ అమ్మాయి పేరు రాజీ. సో ఆ అమ్మాయి నేను కలిపి కొన్ని రీల్స్ అనేవి చేసామండి. ఆ రీల్స్ అనేవి కూడా త్వరలో మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేయబోతున్నాను. సో వెయిట్ చేస్తూ ఉండండి. అండ్ టూ డేస్లో షార్ట్స్ కూడా అప్లోడ్ చేసేస్తాను. షార్ట్స్ రూపంలో ఆ రీల్స్ అనేవి అప్లోడ్ చేస్తాను. ఓకే, I hope ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకా మరెన్నో కంటెంట్ వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And so please compulsory please do subscribe for more videos. Bye bye, see you in next video.